నమస్తే అండి. చామంతులు చాలా బాగా అవుతున్నాయి. ఒకసారి చూద్దాం రండి. ఇగోండి ఇక్కడంతా ఈ ఏరియా అంతా చామంతి వేశాను. కుంకుమ కలరు, తెలుపు. అంటే ఈ సంవత్సరం నుంచే చామంతులు నాటడం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ వేశాను కానీ అక్కడక్కడ మామూలుగా నేలపై నాటేశాను. అవి బాగా అవ్వలేదు. ఈసారి మాత్రం కత్తం అన్నీ వేసి గొప్పు పెట్టి నీట్గా మొక్కలు నాటాను. పువ్వులు చూడండి ఎంత బాగా అయ్యాయో. కొమ్మ కొమ్మకి కూడా ఎలా అయ్యాయి, బాగా విచ్చుకుంటున్నాయి. కొన్ని వంకర పువ్వులు అలా ఉంటాయి కదా, అలా కాకుండా బాగానే వస్తున్నాయి. మూడే మూడు రంగులు ఉన్నాయండి. అంటే నేను మరి కొత్తవి ఏం కొనలేదు. ఈసారి నుంచి కొత్త రంగులన్నీ కలెక్ట్ చేస్తాను. బాగా అవుతున్నాయి ఇప్పుడు. ఇగోండి ఇప్పుడు చాలా వరకు కొమ్మలే నాటాను ఎక్కువ. ఇగోండి ఇక్కడ చూడండి, చిన్న చిన్న కొమ్మలే. ఇవి లాస్ట్లో నాటినవి, అందుకే పెరగలేదు, పూత వచ్చేసింది. ఇగోండి ఇవన్నీ కొమ్మలే ఈ ఏరియా అంతా కూడా. ఇటు చూడండి, పసుపు కానీ చామంతి అంటాం కదా, చిన్న దిమ్మలా ఉంటుంది, పలచగా చిన్న పూలు అవుతాయి. ఇదిగోండి ఇది మెరూన్ కలర్. ఇంకెక్కడ తెలుపు పసుపే, మరి ఎక్కువ రంగులు లేవన్నాను కదండి. ఇదిగోండి తెలుపు అయిన వరకు బాగా అయ్యాయి. ఇక్కడ ఒకటి ఫస్ట్ హైబ్రిడ్ కొన్నాము, మొక్క పోయింది. ఆ కొమ్మ నాటాను, అది వచ్చినట్లుంది, మరి కొంచెం పెద్ద పువ్వుల్లా ఉన్నాయి. ఇంకా చూద్దాం అటు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ టబ్లో చూడండి, 3 కొమ్మలు నాటాను. ఇదిగోండి ఇవి చిన్న చిన్న కొమ్మలు. ఇంకా చూద్దాం అటు ఉన్నాయి. అవి ఇంకా కుంకుమ కలర్ కొంచెం లేట్ అవుతుంది, తెలుపు మాత్రం తొందరగానే విచ్చుకుంటున్నాయి. ఇదిగోండి ఇవన్నీ పువ్వులైతే చాలా బాగుంటాయి. తెలుపు మాత్రం అయిపోయాయి. ఇదిగోండి కుంకుమ కలర్ ఇవి. ఇవి చాలా వరకు కొమ్మలే, అన్నీ కొమ్మలే, కొమ్మలే నాటాను. ఇటు చూడండి నీలం డిసెంబరాలు ఎంత బాగా అయ్యాయో. వర్షాలకి చాలా బాగా అవుతున్నాయి. ఇంకా అటంత ఉన్నాయి పువ్వులు, కొన్ని వరకు చూపిస్తున్నాను. పువ్వులు అయితే చాలా బాగా అవుతున్నాయి. ఇక్కడ గులాబీలు చూడండి, తెలుపు గులాబీ నాటు వెరైటీ, కొంచెం పల్చగా ఉంటుంది. ఇక్కడ ఇదిగోండి బంతులు, ఇవన్నీ చాలా వరకు అయిపోయాయి, లాస్ట్ అయిపోయాయి మొక్కలు. ఇంకా అక్కడ కూడా కొమ్మలు నాటాను కానీ అంత బాగా అవ్వట్లే ఫస్ట్ అంతా. ఇది గులాబీ రంగు, పింక్ కలర్, బేబీ పింక్ గులాబీ ఉంటుంది కదా అది. కొత్త మొక్కలు తెచ్చాను, అన్నీ నాటువే. ఈ మందారాలు చూడండి, ఇగోండి మందారాలు చూడండి ఎంత బాగా అయ్యాయో. ఇక్కడ ఈ ఏరియా అంతా ఈ ఆరెంజ్ కలరే వేసాను. కొమ్మలే, అవి ఒకటే మదర్ ప్లాంట్, మిగతావన్నీ కొమ్మలే. మన పువ్వు కూడా చాలా బాగుంటుంది చూసారా, చాలా బాగుంటుంది ఇది. కాగడ అన్నిన్ని కొమ్మలు కట్ చేసేసాను, ఇప్పుడు అన్నీ పూత వస్తుంది మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది చందనం కలర్ రెక్క. ఇదిగోండి ఇది మొత్తం ఒకసారి చూడండి. ఆరెంజ్ కలర్ చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం. పూలన్నీ తీస్తే చాలా అవుతాయి. ఇంకా ఉన్నాయి మొక్కలు. ఇదిగోండి అవన్నీ తెలుపు.